చాలా జిల్లా కేంద్రంలో మేము నిర్ధారణ కార్యక్రమం చేపట్టినాం ఇది ఒక ముఖ్య ఉద్దేశం ఉంటాడు గత మూడు సంవత్సరాల నుంచి విద్యార్థులకు అందించాల్సినటువంటి స్కాలర్షిప్లు కానీ సీనియర్ ఎంబర్సెంట్ బకాయలు అట్లాగే నిలిపి జరిగింది ఎంతో అడి అవసరంతో మొదలైన ఈ విధ సంవత్సరం కూడా స్కాలర్షిప్లు రావడం లేదు అట్లాగే గత ప్రభుత్వం చేసిన తప్పులనే ఈ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అదేవిధంగా కొనసాగిస్తుంది ఎట్లయితే తనసిపుస్తా అని చెప్పి ఏ విధంగా అయితే హామీ ఇచ్చిందో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా తాను విడుదల చేయడం లేదు గత నెల ఉద్యమం యాజమాన్యాలు కావచ్చు విద్యార్థి సంఘాలు కావచ్చు మూడు రోజులు ఉద్యమం చేయగానే మేము ఈ నెల రోజుల్లో బంగారు విద్యలు అని చెప్పి హామీ ఇచ్చి ఇప్పుడు దాన్ని మర్చిపోయి విద్యపై భౌతిక దాన్ని ప్రేమ చూపిస్తూ కనీసం నువ్వు కూడా ఇవ్వడం లేదు విద్యా విద్యార్థులు పరిచుకోవడం లేదని విచారంగానే సమస్యలు కూడా చాలా వరకు పట్టించుకోకుండా పెళ్లిలో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫ్రీరం విధంగా లేకుండా నిమ్మకు నీరత్నగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వం కష్టంగా స్పందించాలి స్పందించకపోతే ఇదే విధంగా విద్యార్థి ఉద్యమాలు కొనసాయాలని చెప్పి ఈ సందర్భంగా నిర్ణయిస్తున్నాం అట్లాగే గత రెండు రోజుల నుంచి ఇప్పటికే యాజమాన్యాలు విద్యార్థులకు సంబంధించి స్కాలర్షిప్లు ఫ్రీరం రావడం లే అని చెప్పి ఇప్పటికే మందు పఠడించాయి సెమిస్టర్ పరీక్షలు కూడా బాయి కాడ కోసం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మందు కూడా పిలిపిస్తాయి దాన్ని ఇక్కడ అయితే ఈ స్కాలర్షిప్ రేపస్ పెద్ద రాకపోవడం వల్ల ఇది యాజమాన్యాలు ప్రభుత్వం చేయబట్టి విద్యార్థుల వాళ్ళు పేద విద్యార్థులు ఉన్న వాళ్ళు చదువుకు దూరమై చదువుకు దూరమై చదువు వాళ్ళది భౌత్య భౌత్యమైందన్నది ఈరోజు పశ్చార్థంగా మారే పరిస్థితి ఉంది కాబట్టి తక్షణమే విద్యా చేయాలని బకాయిలు ఏ విధంగా ఏ విధంగా అంటే మీ మంత్రులకు ఎమ్మెల్యేకు ఏ విధంగా బకాయిలు ఇస్తున్నారు అదేవిధంగా కూడా నెలలో ఇవ్వకపోయినా సంవత్సరం కూడా ఒకసారి కూడా ఇవ్వకపోతే విద్యార్థుల చదువులు ఏ విధంగా కొనసాగుతాయని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం పక్షామే బంధు లేకపోతే పెద్ద ఆందోళన ఉద్యోగాలు చేస్తామని